హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక కేంద్రంలోనే మోదీ ప్రభుత్వం అతి త్వరలోనే 8వ పే కమిషన్ చైర్మన్ నియామకం జరిపే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా 8వ పే కమిషన్ విషయంలో ఇప్పటికే తత్సారం జరుగుతోంది. నిజానికి జనవరి నెలలోనే 8వ పే కమిషన్ను ప్రకటిస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఇప్పటి వరకు దానికి సంబంధించిన కార్యాచరణ ఇంకా ఏమీ మొదలు కాలేదు. దీంతో ఉద్యోగుల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు వ్యక్తమవుతున్నాయని చెప్పవచ్చు. దాదాపు 1 కోటి మందికి పైగా ఉద్యోగులు, అదేవిధంగా పెన్షనర్లకు ప్రత్యక్షంగా ప్రయోజనం కల్పించే 8వ పే కమిషన్ సిఫార్సుల ద్వారా వేతన సవరణలు జరుగుతాయన్న సంగతి తెలిసిందే. చివరిసారిగా 2016లో 7వ పే కమిషన్ సిఫార్సులు అమల్లోకి వచ్చాయి. ఇందులో భాగంగా మినిమం వేతనం 7,000 రూపాయల నుంచి 18,000 రూపాయలకు పెంచుతూ అప్పటి పే కమిషన్ నిర్ణయం తీసుకుంది. ఈ వేతన సవరణను కేంద్ర ప్రభుత్వం అమలు చేసింది. అయితే ఇప్పుడు కూడా సరిగ్గా 10 సంవత్సరాల తర్వాత 7వ పే కమిషన్ గడువు 2025 డిసెంబర్ 31వ తేదీన ముగియనున్న నేపథ్యంలో నూతన పే కమిషన్ ఏర్పాటు అనేది అనివార్యం అయ్యింది. 8వ పే కమిషన్ అతి త్వరలోనే ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఉన్నట్లు తెలుస్తుంది. నిజానికి షెడ్యూల్ ప్రకారం జనవరి 1వ తేదీ 2026 నుంచి నూతన పే కమిషన్ సిఫార్సులు అమల్లోకి రావాల్సి ఉంది. కానీ దీనిపై ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ రాకపోవడంతో నూతన పే కమిషన్ చైర్మన్ నియామకం కూడా ఇంకా జరగలేదు. ఈ నేపథ్యంలో 8వ పే కమిషన్ సిఫార్సులు అమల్లోకి రావడానికి కనీసం ఏడాది పైనే సమయం పట్టే అవకాశం ఉన్నట్లు నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇక 8వ పే కమిషన్ నియామకం ఆగస్టు 15వ తేదీ అనంతరం జరిగే అవకాశాలు ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. ఈ మేరగా అధికార వర్గాల్లో సైతం చర్చ కూడా నడుస్తుంది. ఇక 8వ పే కమిషన్ ఒకవేళ ఆగస్టు నెలలో ఏర్పాటు చేసినప్పటికీ తుది నివేదిక కేంద్ర ప్రభుత్వానికి చేరడానికి కనీసం 12 నెలల సమయం పట్టే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఇక దీనికి తోడు కేంద్ర ప్రభుత్వం సిఫార్సులు అందుకున్న తర్వాత వాటిని అమలు చేయటానికి మరో 2-3 నెలల సమయం తీసుకునే అవకాశం కూడా ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో 8వ పే కమిషన్ సిఫార్సులు అమల్లోకి రావడానికి 2026 ఆగస్టు నెల తర్వాతే అమల్లోకి వచ్చే అవకాశం ఉందని ఉద్యోగ వర్గాలు అంచనా వేస్తున్నాయి.